నమస్కారం. మీరందరూ ఇక్కడ నాకన్నా చాలా పెద్దవాళ్ళు. నాకు ఇంత పెద్ద సత్కారం చేసినందుకు ముందుగా అందరికీ ధన్యవాదాలు. ఇంకోటి ఏంటంటే మనం ఈ జనరేషన్లో ఎవరు ప్రవచనాలు వినరు. కాకపోతే మీరు ఇక్కడ శక్తిపీఠంలో నేను ఇప్పుడు వచ్చి ఫస్ట్ టైం ప్రవచనం వింటున్నాను. మనకు పురాణాలు, భాగవతం, రామాయణం అంటే ఈ కాలం ఈ జనరేషన్ వాళ్ళకి ఏం తెలియదు. ఏంటంటే ఎప్పుడు ఫోన్స్, సెల్ ఫోన్స్ అది ఇది చూస్తుంటారు. ఇట్లాంటి కార్యక్రమాల్లో మనము పిల్లలను తీసుకొచ్చి మనకు భాగవతాలు, రామాయణం ఏంటి, అసలు పురాణాలు ఏంటి, దేవుళ్ళు, ఇవన్నీ ప్రవచనాలు వింటే వాళ్ళకు జ్ఞానోదయం అయ్యి నాలెడ్జ్ అనేది వస్తుంది. ఎప్పుడు అప్డేట్గా అవి ఇవి కాకుండా మనకు జీవితంలో అన్నీ ముఖ్యమే. ఒకటి ఏంటంటే దైవ భక్తి అంటే ఇవాళ రేపు ఎవరు పట్టించుకోరు. ఎవరు వస్తారు టెంపుల్కి, ఏంది మీరు ఇవన్నీ పాతకాలం ఇవన్నీ పట్టించుకుంటారా అనేసి అంటారు. కాకపోతే ఇప్పుడు మనము మన జీవిత దినచర్యలో అన్నీ ఎలా చేస్తామో అలాగే మనము డైలీ మార్నింగ్ లేచి ఇంతకుముందుకు మనకు చెప్పినట్టు గురువుగారు స్నానము అవి ఇవి మనము పరిశుద్ధంగా ఉండి మనము దైవ భక్తితో మనకి ఇచ్చే ఉన్న ఎంత టైంలోనైనా దేవుడి కోసం మనము కొంచెం టైం కేటాయించి భక్తితో దేవుడికి ఏది చేసినా మనకు మంచి జరుగుతుందని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే చిన్నప్పటి నుండి మేము మా ఇంట్లో ఏదే కానీ మార్నింగ్ స్నానం చేసినాకనే తింటాం. ఈవెన్ ఇప్పుడు లేవగానే బెడ్ కాఫీ, టీ అది ఇది అని అంటారు. ఇప్పటికీ మా అమ్మ 70 years ఉంటుంది, తను హెల్త్ బాగుండదు, అయినా కానీ మేము అంటాము మెడిసిన్ వేసుకోవాలి, తిను, ఏదన్నా వాటర్ తాగు, మొహం కడుక్కో అంటే లేదు, స్నానం చేసినాకనే, ఏదైనా స్నానం చేసినాకనే, అది ఏది ఉండని. మొన్న శివరాత్రి తొలి ఏకాదశి రోజు మేము డాక్టర్ చెప్పిండు, ఈమె ఇవన్నీ చెయ్యొద్దు, ఆమె కొంచెం డయాలసిస్ పేషెంట్, ఇవన్నీ చెయ్యొద్దమ్మా, కొంచెం అవన్నీ బాగా యంగ్ ఉన్నప్పుడు చేసిండ్రు పర్వాలేదు, కాకపోతే ఇప్పుడు చెయ్యొద్దు అంటే వినదు, నాకు చేతనైన రోజులు నేను చేస్తూ ఉంటా అనేసి అంటుంటుంది. అదే డాక్టర్ మొన్న మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళినాక వెళ్తే డాక్టర్ ఏంటమ్మా నువ్వు ఈ ఏజ్లో ఇట్లా చేస్తున్నావా అనేసి అని అంటుండ్రు. అట్లా ఏంటంటే కొంతమంది అప్పటి నుండి ఏది ఉంటుందో అదే చేస్తుంటారు. అట్లా మా అమ్మ నాన్న నుండి మాకు కొంచెం అది వచ్చింది. ఏంటంటే మార్నింగ్ లేవగానే ఏదో తినడం చేయడం కాదు, ఫస్ట్ స్నానం చేసి దేవుడికి సూర్యభగవానునికి మొక్కుకొని పూజ చేసిన తర్వాతే ఏదైనా మనము ఆరగించడం చేయడం, మళ్ళీ తర్వాత ఏదైనా భక్తితో మనం చేస్తే మనకు దేవుడు ఎల్లవేళలా మనకు కాపాడతారని ఇది నా నమ్మకం, ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. ఇప్పుడు నేను మీకు చెప్పే అంత అది కాదు, ఇక్కడ చాలామంది నా పెద్దవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నేను చెప్పిన అది కరెక్ట్ అయినా తప్పైనా మీరు మంచిది దాంతో ఉద్దేశంతో మన్నిస్తారని కోరుకుంటున్నాను. అలాగే మీ అందరి ఆశీర్వాదం నాపై ఉండాలని కోరుకుంటున్నాను. నాకు ఈ సమయం ఇచ్చిన shakti peetham వాళ్ళకి thank you very much.